Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to one more vlog. ఇది వచ్చేసి day in my life vlog అనమాట. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఇది దసరా ముందు వ్లాగ్ అనమాట. ఏదో తీసాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అట్లుంటుంది అనమాట నాతోని. ఏదో ఆపచ్చిన కొద్ది వీడియోల మీద వీడియోలు తీస్తా అంట, కానీ నేను ఎడిటింగ్ వచ్చేసరికి అయితే స్లో అంటే స్లో చేస్తా అనమాట. ఎట్లా తాబేలు కదా నడిచినట్టు ఎడిటింగ్ స్లో చేస్తా అనమాట. ఇట్లయితే కాదని చెప్పేసి కొంచెమన్నా స్పీడప్ చేస్తున్నా ఈ మధ్యలో. మళ్ళీ ఎప్పుడో ఒకసారి బ్రేక్ పడుతుంది లేండి. పడద్దు అని అంటే మీరు వ్యూస్తోనే ఎంకరేజ్మెంట్ చేస్తే నాకు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలన్నా బూస్టింగ్ వస్తుంది అనమాట. లాంగ్ వీడియోస్కి నేను ఎక్స్పెక్ట్ చేసేది జస్ట్ వన్ కే వ్యూస్ అనమాట. అది రావడానికి అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది నా ఛానల్లో. నేనైతే లాస్ట్ రెండు వీడియోలు సూరారం అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినవి అయితే ఎట్లనో ఒక వన్ కే వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. లాస్ట్ వీడియో అంటే పాండవుల గుట్ట వీడియో అయితే టూ హండ్రెడ్ దగ్గరనే స్ట్రక్ అయిపోయింది. ఆ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఆ నెంబర్ చూస్తే నాకు అసలు లాంగ్ వీడియోసే పెట్టాలనిపించట్లేదు. అందుకే రికార్డ్ చేయలే, కానీ చేసిందే ఉంది కదా, అట్లీస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసి మళ్ళీ దీనికి తమ్నైల్ ప్రిపేర్ చేసి అట్లీస్ట్ పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నాను. సరే దీనికి ఎన్ని వ్యూస్ వస్తాయో చూడాలిగా, వ్యూస్ని బట్టే పెడతా, దేనికి ఎక్కువ వ్యూస్ వస్తే అవే పెడతా అనమాట. సో అట్లా పొద్దున్న లేచి ఫస్ట్ మనం చేసే పని ఏమున్నది, ఆడవాళ్ళు బయట ఊడ్చి అలికేసి ముగ్గు వేసాను అనమాట. దాని తర్వాతనే కిచెన్లోకి వస్తానమాట. ఈ రోజు వచ్చేసి ఇడ్లీ విత్ పల్లీల చట్నీ అనమాట. నేను చాలా సింపుల్గా చేస్తా పల్లీల చట్నీ. ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకున్నాను. దాంట్లో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, మిర్చి, కళ్యామాకు, ఎల్లిపాయ వేసి లైట్గా రోస్ట్ చేసిన తర్వాత మిక్సీలో కూడా కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టి దాని తర్వాత పోబెట్టడమే అనమాట. చాలా సింపుల్గా కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ విషయాల్లో కూడా ఎలాంటి కాంప్రమైజింగ్ అయితే ఉండదు అనమాట. బాగుంటుంది టేస్ట్. మేమైతే ఈ కన్సిస్టెన్సీలోనే తింటామన్నమాట. ఇంకా పల్చగా తినే వాళ్ళు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో అదనమాట సింపుల్ పల్లి చట్నీ రెసిపీ. టిఫిన్లోకి ఇడ్లీ అండ్ పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. అవి కొద్దిసేపు అటు సైడ్కి అయితే పెట్టి ఇంకా ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేసిన. ఆలోపు చుట్కీ లేచింది, నన్ను మధ్యలో మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది, అదే ఆడుకుంటుంది. సో తనని ఎంగేజ్ చేసుకుంటూ నేను ఇంట్లో పని చేసుకోవాలి కాబట్టి మెల్ల అయితే ఊడవడం అయితే స్టార్ట్ చేసిన. సో అక్కడ చైర్లో మగ్గం వర్క్ కనిపిస్తుంది కదా, అప్పుడు మగ్గం వర్క్ ఈ పాటికి ఆ బ్లౌజ్ అయిపోయిందిలేండి, చూపిస్తాను. మీకు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రెండు మగ్గం వర్క్స్ అయితే దసరా టైంలో వేసుకున్నాను అనమాట. డీటెయిల్గా దాని గురించి ఏదైనా వీడియో కావాలంటే షార్ట్స్లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అట్లా మెల్లగా ఇల్లు సర్దుకుంటూ అయితే ఇల్లు ఊడ్చాను. అయితే ఇది వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే పనులు మస్తు లేట్ అవుతాయి అనమాట.
ఎందుకంటే ఒక పని చేస్తా కొద్దిసేపు కూర్చుంటా, ఒక పని చేస్తా కూర్చుంటా. మిగతా వర్కింగ్ డేస్లో అయితే ఫటాఫట్ అయిపోతాయి, సండే అయితే లేజీగా అవుతుంది. దాంతో పాటు సండే అయితే బావ ఇంట్లో ఉంటాడు, ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి రిపేర్ చేస్తా అంటాడు మా బావ. ఇక్కడ వచ్చేసి పందికొక్కు ఘోరంగా అంటే ఘోరంగా తవ్వింది అనమాట. దాన్ని మొత్తం క్లీన్ చేస్తాడు. ఇదంతా పందికొక్కు చేసిన పెంట అనమాట. ఎంత తవ్విందంటే ఫుల్ మా కిచెన్ అంతా ఆగం ఆగం చేసింది.
నార్మల్గా
అక్కడ క్లీన్ చేసి సిమెంట్ వేస్తే అయిపోయేది కదా, కానీ మేము అట్లా చేయకుండా పందికొక్కునే దొరకబడదామని చెప్పేసి కిచెన్ మొత్తం ఒక దగ్గరికి తెచ్చినాం అనమాట. మా బావ ఒక సైడ్, నేను ఒక సైడ్, సెల్ఫ్ల సజ్జలల్లో అన్ని ఉన్న బోళ్ళు అన్ని తీసి కింద పడేసుకున్నా మంచిదే.
తర్వాత సర్దు
కానీ ఫస్ట్ ఆ పందికొక్కు ఇంట్లో నుంచి బయటికి పోవాలి, లేకపోతే ఇల్లంతా ఆగమాగం అవుతుంది అని అనుకున్నాం. కానీ పందికొక్కు ఎక్కడన్నా మనకు దొరుకుతుందా? ఆబ్వియస్లీ దొరకలే అనమాట. ఇక నువ్వు ఏమన్నా వేసుకో అది దొరుకుతలే అని చెప్పేసి వచ్చి ఇంకా టిఫిన్ చేస్తున్నా అనమాట.
నేను
ఆ పాటికే ఆల్రెడీ బావ అండ్ చుట్కీ ఇద్దరు టిఫిన్ చేసేసిళ్ళు. కాకపోతే ఇంకా నేను చాయ్ పెట్టలే, నేను తిన్న తర్వాతనే చాయ్ పెడదామని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా నేను తింటున్నా అనమాట. ఒక్క పందికొక్కు ఏవటి చూడండి, మా కిచెన్ అంతా గందరగోళం అంటే గందరగోళం అయిపోయింది. ఎంత చేసినా అదైతే దొరకలేదు. ఒక్క కాడ కాదు, నాలుగైదు దిక్కుల హోల్స్ వేసింది అనమాట. ఫైనల్లీ మందు పెడితే దాని తర్వాత చనిపోయింది. ఆ హోల్స్ సిమెంట్ వేసి క్లోజ్ చేసింది అనమాట మా బావ. ఇంకా కిచెన్ పని అట్లా ఎక్కడి అక్కడ పడేసి ఇంకా టీవీ రూమ్లోకి వచ్చి టీవీ అయితే దూడ్చింది అనమాట. తీయడమే మా బావ పని, అన్ని సర్దుకోవడం మళ్ళీ నా పని అనమాట. ఒక సైడ్ మా బావ క్లీన్ చేస్తా ఉంటే నేను ఈ గ్యాప్లో అయితే బోడకాకరకాయ పులుసు చేసిన అనమాట లంచ్లోకి. ఏదాగినా తిండి ఆగదు కదా, సో పని ఎటు అటు నడుస్తా అంటే ఇక్కడ లంచ్ కూడా ప్రిపరేషన్ అయిపోయింది అనమాట.
ఈ
బోడకాకరకాయ రెసిపీ అయితే షార్ట్ వీడియోస్లో పెట్టాను, ఇంకెవరైనా చూడకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి చూడండి. ఇంకా బోడకాకరకాయలు దొరుకుతున్నాయా? మేబీ సీజన్ అయిపోయి ఉంటుంది, దసరా ముందు కాబట్టి అప్పుడు దొరికినాయి, ఇప్పుడు ఏమో తెలియదు అనమాట. సూపర్ మార్కెట్కి వెళ్తే దొరుకుతాయి మేబీ, హైబ్రిడ్యే కాబట్టి. ఇక్కడ వచ్చేసి మా బావ క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది, నేను కూడా అంతా క్లీన్ చేశాను అనమాట, ఊడ్చేసాను. ఇక్కడ ఏం సినిమానో అర్థమైపోయింది కదా, ఆ సినిమా లంచ్ చేసుకుంటూ చూసామన్నమాట. చుట్కీ అయితే లంచ్ చేసి పడుకుంది. మ్యాక్సిమం రోజుకొక సినిమా చూస్తాం, ఇంకా వీకెండ్ వస్తే మాత్రం డైలీ టూ అయితే అనమాట. సో అట్లా ఆ ఒక సినిమా చూసినాం. ఇంకా ఈవినింగ్ అయిపోయినాక ఈ గడ్డి పని పెట్టుకున్నాను అనమాట. ఏదైనా పని చేస్తే కంటిన్యూస్గా పని చేయాలనిపిస్తుంది, లేజీ ఉంటే ఆ రోజంతా లేజీగానే ఉంటుంది అనమాట. మొత్తం గడ్డి మొత్తం పీకిన అనమాట. చూస్తే ఏముంది ఏం పీకినట్టు కనిపోయేది, కానీ చిన్న చిన్నది బాగుంటుంది అనమాట. చెట్లు పెంచుకోవడమే కాదు, దాన్ని నీట్గా మెయింటైన్ చేయడం కూడా పెద్ద టాస్క్ అవుతుంది అనమాట. సో చూసిల్లు కదా, అంత గడ్డి పీకిన అనమాట. బాగా ఎట్లా క్లీన్ చేసినది అంత ఇందాక రియాక్షన్ ఇచ్చిన చూసినావు అది అవా?
అద్దం లెక్క ఎక్కినావు.
మరి అలా నీ ఫేస్ చూసుకుంటే కనబడుతుంది అద్దం లెక్క. అద్దం లెక్క ఎక్కితే ఫేస్ చూసుకుంటే కనబడుతుంది బావ. మరి అంజలి వర్క్ అంటే మినిమం నీట్నెస్ ఉండాలి. నువ్వు మొదలు పెట్టినావు, నేను ఫినిష్ చేసిన. తీసేస్తున్నాడు అదంతా. బావ పందికొక్కు కోసం పొద్దున స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేసిండు. ఇంకా నేను నైట్ అయ్యేసరికి గడ్డి వీగుడుతోని ఎండ్ చేసిన అనమాట స్వచ్ఛ భారత్ని. అదంతా ఎవరు చేసిల్లు?
నేనా? నేనే ఎక్కి.
నువ్వా? అవునా?
ఓ చుక్కి
బాగుందా టేస్ట్? బాగుందా?
ఇప్పటిదిప్పుడే మాట మార్చండి ఫ్రెండ్స్, శ్రీకాంత్ అన్న అడుగుతానే మొత్తం నేనే చేసిన అని చెప్తాను, చేసిందేమో నేను. అట్లుంటుంది అనమాట మా బావతోని. సో చూస్తున్నారు కదా, ఇన్ని బోల్డ్ తోమిన అనమాట, అన్నిటి మీద డస్ట్ పడ్డది అని చెప్పేసి అన్ని ఒక రౌండ్ అయితే తోముకున్నా. ఒక్క పందికొక్కు వల్ల ఇన్ని ఎక్స్ట్రా పనులు అయినాయి ఆ రోజు. ఈ చిన్న వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. That's it for this video. See you next video. Bye bye.